కావాలి సర్వే కావాలి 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 తగ్గించాలి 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 కావాలి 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 కావాలి. తగ్గించాలి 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 తగ్గించాలి. కావాలి సర్వే కావాలి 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 తగ్గించాలి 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 కావాలి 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 కావాలి. సర్వే ఉద్యోగుల మీద ఒత్తిడి, సర్వే ఉద్యోగుల మీద ఒత్తిడి, సర్వే ఉద్యోగుల మీద ఒత్తిడి.
ఏం పర్లేదు చెప్పండి, మీ బాధ పరిష్కరించడానికి కదా మనం సమస్యలు వచ్చినాయి. చేస్తున్నాం. మీరు చేయడం వల్ల మనకు అన్ని సర్వేకి సంబంధించి టిక్కులు లేకుండా ఉన్నాయి కలెక్టర్ గారికి.
ఇందులో కూడా ఎంత చేసినా సరే మీరు మాకు ప్రొడక్టివిటీ కాన్స్టిట్యూన్సీ గుర్తింపు లేకపోతే.
రేపు పాత అడగ కొట్టేయమంటారు. మనం లోకేష్ దగ్గర పెట్టిన నాలుగు ఎకరాలు నాది కదా, మీరు లోకేష్ ఎలా ఇచ్చారు, మీ వల్ల పిల్ల పిల్ల అయిపోయింది. ఇంకా ప్రతిదీ సర్వే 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 అంటే గ్రౌండ్ లెవెల్ ఉన్న వారు
మాట్లాడడానికి అవుతున్నారు కాబట్టి ఆయనే తప్పు ఆయనే తప్పు చేశారు.
చెప్పండి.
ఏ లైట్ బాబు, లైట్ పెట్టరా బాబు, ఏ లైట్ పెట్ట. అచ్చా ఏంటి? అచ్చా అంటే
అక్కడ న్యాయం జరగదు సార్.
పర్లే, రైతులు బతికారు, మీ దాని గురించి మాట్లాడారు. ఓకే చెప్పు. ఇంకా
సార్, అల్టిమేట్గా అది జరగకపోవడం వల్ల రైతుల దృష్టిలో ఫీల్డ్ మీద అటెండ్ అయ్యి ఏదైతే ఈ సర్వే ఎంజాయ్మెంట్ చేయగలరో ఎవరు ఉన్నారు?
ఎవరు ఏమి వేరే టూ గ్రూప్సా ఒకటే కదా?
లేదు
Okay, we did not focus or you were not trained enough, అది కూడా ఉండొచ్చు. మీకు ట్రైనింగ్ లేదు, లేకపోతే ఇక్కడ నుంచి ఫోకస్ లేదు, ఏదైనా ఉండొచ్చు. నిజంగా that has happened and that's why the department
sir, new employees అందరూ ten to five sir, new employees అందరూ టెన్ టు ఫైవ్ చేసుకుని వెళ్ళిపోతున్నారు సార్.
problem అవుతారు. ఓకే,
విలేజ్ ఎంప్లాయీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏదైతే ఇచ్చారో నియరెస్ట్ సెక్రటేరియట్ చేసుకునే వెసులుబాటు ఇచ్చారు.
నేను చెప్పాను, one is deputed, whether you are going to deputation in the H R M S is reflected or not, అది ఒక క్వశ్చన్. సెకండ్ ఇది ఈ టూ
సార్, ఇప్పుడు అంటే రెవెన్యూ సబ్జెక్ట్స్ ఏవైనా కొన్ని బియాండ్.
టైటిల్ కన్ఫర్మేషన్ అవనేయండి, క్లాసిఫికేషన్ అవనేయండి, విలేజ్ సర్వే అనే వ్యక్తి, విలేజ్ విఆర్ఓ అనే వ్యక్తి రావాలి. ఇక్కడ ఏమవుతుంది, వాళ్ళకి ఎక్కువ వర్క్ చెప్తున్నారో ఏం జరుగుతుందో తెలియని పక్షంలో వారు సపోర్ట్ లేకపోవడం వల్ల సర్వేరే చేస్తున్నాడు. ఏదైనా రేపు మిస్టేక్ వస్తే, టైటిల్ కన్ఫర్మేషన్ మిస్టేక్ వస్తే, ఒక సోమయ్యకి నాలుగు ఎకరాల బదులు ఒక రామయ్యకి నాలుగు ఎకరాల కింద పేరు పడినప్పుడు సోమయ్య అనే వ్యక్తి సోమయ్య అనే వ్యక్తి వచ్చి నా భూమి నాలుగు ఎకరాలు రామయ్యకి వేశారు, ఇది ఎవరిది, మీ వల్ల మా పిల్ల పిల్ల అయిపోయింది, మీ వల్ల నాకు రైతు భరోసా రావట్లేదు, మీ వల్ల నాకు ఈకేవైసీ అవ్వటం లేదు అని మాకు ప్రశ్నిస్తుంటే మా పాత్ర లేని కూడా మీరు సమాధానం చెప్పాల్సిన అవసరం వస్తుంది.
ఇంతకీ ఇన్ని రోజులు సతమతం అవుతూ వస్తూ వస్తూ ఈరోజు అందరం కూడా మూకుమ్మడిగా అసలు మనం జరుగుతుంది ఏంటి, మనం చేస్తుంది ఏంటి, సర్వే పరంగా మన పాత్ర ఏంటి, రెవెన్యూ డిపార్ట్మెంట్ పాత్ర ఏంటి అనేది బయటికి రైతులు తెలియజేయాలి. రేపు జరుగుతున్న సమస్య రేపు రైతుకి ఓకే సర్వేర్ పాత్ర ఎంతవరకు మాత్రమే ఉంటుంది, రెవెన్యూ పాత్ర ఇది, టైటిల్లో పేరు తప్పు వచ్చిందంటే రెవెన్యూ వాళ్ళది, సర్వేర్ ఓన్లీ భూములు కొనడం వరకే అనే రైతుకు తెలియాలని చెప్పి ఇక్కడికి రావడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు ఒక పైలట్ విలేజ్ కంప్లీట్ చేస్తున్నాము. అదేవిధంగా పాత ప్రభుత్వంలో జరిగిన పీజీఆర్ఎస్లన్నీ అవన్నీ పీజీఆర్ఎస్లు తీసుకొచ్చారు. అవన్నీ డిస్పోజల్ చేస్తున్న టైంలో కూడా మళ్ళీ కొత్త రెండు విలేజ్లు పెడుతున్నారు. కొత్త రెండు విలేజ్లు పెడితే ఇప్పటికే ల్యాప్టాప్స్ లేవు, రోవర్స్ లేవు, ఎక్విప్మెంట్స్ లేవు, ప్రింటింగ్ ప్రింటర్ లేదు, స్టేషనరీ లేదు. ఆ కొత్త రెండు విలేజ్లు కూడా మీరు చేయాలి, మీరు చేయకపోతే మీకు సోకాజ్ ఇస్తాం, మేము ఇస్తాం, మా చేతిలో మీరున్నారు, మీకు రాసిన కావాలంటే మీరు అవన్నీ చేయాలని చెప్పి అందరినీ భయభ్రాంతులు చేస్తున్నారు. అమ్మాయి లేదు, అబ్బాయి లేదు, రాత్రి ఆరు ఉదయం ఆరు నుంచి రాత్రి పన్నెండు వరకు చేయాలి చేయాలి చేయాలి. ఇక్కడ ఏం జరుగుతుంది, మా పై డిపార్ట్మెంట్ ఇప్పుడు ప్రోగ్రెస్ పరంగా చూస్తున్నాం కానీ అసలు గ్రౌండ్ లెవెల్లో సర్వే పడుతున్న సతమతం ఏంటి అది ఇప్పుడు గవర్నమెంట్ ఆలోచించలేదు, డిపార్ట్మెంట్ ఆలోచించలేదు, జిల్లా జిల్లా వారు కూడా ఆలోచించడం లేదు. ఇంతమంది రోడ్డు మీద రావడం గల కారణం ఎవరు? ఇప్పటికీ ఎన్నోసార్లు మొరపెట్టుకున్నాం, జిల్లా కలెక్టరేట్కి వచ్చాము, సార్ ఈ సమస్యలు ఉంటున్నాయి, రీసర్వే ఇంపార్టెంట్ అయినప్పుడు రీసర్వేకే సర్వేలు ఉంచాలి, అంతేగాని మీ సచివాలయంలో పిఎస్సిఎస్ చేయండి, హౌస్ హోల్డ్ సర్వే చేయండి, జియో ట్యాగింగ్ చేయండి, వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే చేయండి, ప్యాక్స్ చేయండి, ప్రతి డిపార్ట్మెంట్ వరకు సర్వేలో చేపిస్తారు. మరి రీసర్వే ఎందుకు అప్పుడు అవసరం? ఇప్పుడు రీసర్వే అవసరం లేనప్పుడు రీసర్వే కొన్ని రోజులు బ్రేక్ ఇచ్చి సచివాలయ వ్యవస్థలో ఉన్నాం కాబట్టి సచివాలయం వర్క్స్ అన్ని చేపించండి. మేము గత ఎన్నిసార్లు మొరపెట్టుకున్నాం, ఉదయం ఎనిమిది ఫీల్డ్కి వెళ్తారు సర్వేర్లు, ఈ రోజు మేము ఇచ్చినారు మార్నింగ్ అటెండెన్స్ వేయలేదని. ఉదయం ఎనిమిదికి వెళ్ళిన ఫీల్డ్ సర్వే ఇరవై కిలోమీటర్ ఫీల్డ్కి వెళ్ళిన సర్వేరు మళ్ళీ సచివాలయం పది గంటలకు వచ్చి మళ్ళీ మళ్ళీ సచివాలయంకి వెళ్ళి అక్కడి నుంచి ఇరవై గంటల ఇరవై కిలోమీటర్ ఎలాగెళ్ళగలుగుతాడు? అది ఆలోచించినప్పుడు కూడా నువ్వు అటెండెన్స్ చేస్తావా ఏవో నాకు సంబంధం లేదు, నువ్వు వర్క్ చేస్తావా చేయవో నాకు సంబంధం లేదు, నాకు అటెండెన్స్ కావాలి. పదిన్నరకు ఒకసారి ఐదు గంటలకు అటెండెన్స్. మేము వేయడానికి సిద్ధంగా ఉన్నాం, సచివాలయ వ్యవస్థలో ఉన్నాం, అందరిలాగా మేము కూడా చక్కగా సచివాలయంలో కూర్చొని మాకు వచ్చిన అప్లైన్ మేము క్లోజ్ చేసుకుని చేయగలుగుతాం. అందరు సచివాలయంలాగా మాకు సెలవులు ఇప్పించండి. ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా కూడా నువ్వు రెవెన్యూ డిపార్ట్మెంట్ ఇరవై నాలుగు ఇంటూ ఏడు ఇరవై నాలుగు ఇంటూ ఏడు గంటలు నువ్వు చేయాలి చేయాలి చేయాలి. ఇదే బా అలాంటప్పుడు రెవెన్యూ వ్యవస్థలో ఉన్నారు ఇంతమంది, మరి అలాంటప్పుడు రెవెన్యూ వ్యవస్థలో తలుపులు ఎందుకు, కిటికీలు ఎందుకు? ఇరవై నాలుగు గంటలు వర్క్ చేసేటప్పుడు అందరూ అక్కడే కూర్చొని ఉంటాం కదా. ఎన్నిసార్లు ఓ తల్లి ఉండదు, ఓ పిల్ల ఉండదు, వర్క్ బాగాలేదన్నా కూడా చెయ్యాలి. చేయకపోతే సోకా తీసుకోవయా, సస్పెండ్ తీసుకోవయా, లేకపోతే మానేసావయ్యా. ఇలా సొంత ఉద్యోగాలు ఇచ్చారండి. మాకే అమ్మఒడిలో జాబ్ కూడా వచ్చిందా? ఉద్యోగం రాసి వచ్చాం, డిఎస్సి రాసి వచ్చి డిపార్ట్మెంట్ ఎగ్జామ్ రాసాం, మళ్ళీ ఎగ్జామ్ రాసి పాస్ అయినాం. ఎంత వర్క్ చేస్తున్నా కూడా అవహేళన చేస్తున్నాం. ఇప్పుడు కూడా ఎవరు మమ్మల్ని గవర్నమెంట్ ఉద్యోగులు అనరు, సచివాలయం ఉద్యోగులు. ఏంటి వేరియేషన్? సచివాలయ ఉద్యోగులు ఏంటి, గవర్నమెంట్ ఉద్యోగులు ఏంటి? అందరికీ అదే కదా పే స్కేల్ ఉంది, అందరికీ అదే కదా పిఆర్సీ వర్తిస్తుంది. దీన్ని కూడా ఎవరు ఆలోచించరు. ఎప్పుడు కూడా మీరు సచివాలయ ఉద్యోగులు, సచివాలయ ఉద్యోగులు, సచివాలయ మీకు తెలిసే తెలియదు, ప్రప ఇండియాలోనే లోయెస్ట్ పే స్కేల్ తీసుకుంటున్న ఉద్యోగులు ఎవరంటే సచివాలయం ఉద్యోగులు. ఏపీ సచివాలయ ఉద్యోగులు lowest pay scale. Even attender can get more than payment మాకంట. అయినా మేము లోయెస్ట్ ఉద్యోగులు అయినా కూడా ఎంత వర్క్ చేస్తున్నా, ఎంత ప్రెజర్లు ఉన్నా కూడా ఎవరు ఎప్పుడు కనికారం చూపించలేదు.
మా డిమాండ్స్ ఏంటంటే కొత్త టార్గెట్స్ ఏమైనా ఇచ్చే ముందు కొత్త విలేజ్ స్టార్ట్ చేయాలంటే ముందుగానే ఆ ఆ టీంలో ఎన్ని టీంలు ఉంటే వారికి రోవర్స్ ఇవ్వాలి, ల్యాప్టాప్స్ ఇవ్వాలి, స్టేషనరీ కింద రో ప్రింటర్ ఇవ్వాలి, వాళ్ళకి స్టేషనరీ మెటీరియల్ ఇవ్వాలి. లేని పక్షంలో కొత్త విలేజ్ స్టార్ట్ చేసే పద్ధతి లేదు. అదొకటి. Time limits main. మేము మేము అంటే సచివాలయ వ్యవస్థలాగే పది నుంచి ఐదు వరకే చేస్తాం అన్నట్లు రెవెన్యూ వ్యవస్థలో ఉన్నాము, సర్వే డిపార్ట్మెంట్లో ఒకసారి వెసులుబాటు తీసుకొని చేస్తాం. అంతేగాని మీరు ఆరుకే రావాలి, రాత్రి పన్నెండు వరకు చేయాలా, మా లాగిన్ కాకపోయినా మా లాగిన్ చేయమంటారు, విఆర్ వాళ్ళు టెక్నికల్ వర్క్ రాదాలకి మీరే చేయాలంటారు. చేస్తున్నాం, ఆల్ టెక్నికల్ వర్క్ మేము చేస్తున్నా కూడా మాకు మేము షోకాజులు ఇస్తారు. ఏరంటే మీరు విఆర్ఓ వర్క్ చేయలేకపోయినారు కాబట్టి మీదే తప్పు. మేము గత ప్రభుత్వంలో కూడా అన్ని లాగిన్లు మేమే చేస్తున్నాం. రీసర్వే పరంగా విఆర్స్ నుంచి జేసీ గారి వరకు ప్రతి లాగిన్ మేము చేస్తున్నాము. ఇందులో ఎక్కడ స్క్రూటినీ జరుగుతుంది? మీకు అన్ని లాగిన్లు మేమే చేస్తాం, ఎక్కడ స్క్రూటినీ జరుగుతుంది? ఇదే విషయాన్ని సత్యప్రసాద్ గారికి, రెవెన్యూ మినిస్టర్ గారికి చెప్పడం జరిగింది గత మన రీసెంట్గా ప్రభుత్వం ఫామ్ అయ్యాక కూడా. దయచేసి మాకు కావాల్సింది ఏంటంటే ఇకపైన రీసర్వే కంటిన్యూ చేయాలంటే సచివాలయ సర్వేయర్లకి ఎవరికి కూడా ఇతర డిపార్ట్మెంట్ వర్క్స్ ఏవి అప్పచెప్పకూడదు. మాకు resurvey main project, prestige project, government పేరు నిలబెట్టే ప్రాజెక్ట్ అనుకున్నప్పుడు కన్ఫైన్డ్ ఓన్లీ రీసర్వే వర్క్ మాత్రమే ఉపయోగించాలి సర్వేయర్లు. అదేవిధంగా డెప్యుటేషన్ వేస్తున్న వారికి మాకు లాంగ్ డెప్యుటేషన్ వేస్తున్నారు, ఇచ్చేటప్పుడు అడ్వాన్స్ టీఏడిఏలు ఇవ్వాలి. అడ్వాన్స్ టీఏడిఏలు ఇవ్వకపోతే డెప్యుటేషన్ మేము చేయలేము. అదేవిధంగా వేరే మండలాలకు కానీ వేరే ప్లేస్కి వెళ్తున్నప్పుడు బయోమెట్రిక్ ఎగ్జామ్స్ మాత్రం ఇవ్వాలి. ఈ మూడు చేయలేని పక్షంలో మేమేమీ చేయలేము. అదొకటి. సర్వే వ్యవస్థలో గత ఐదు ఆరు సంవత్సరాలు మేము వర్క్ చేస్తున్నా కూడా మా పక్క డిపార్ట్మెంట్లైనా అగ్రికల్చర్ వారికి, ఇంజనీరింగ్ అసిస్టెంట్ల వారికి, A S I mean digital assistant వారికి ఒక ప్రమోషన్ ఛానల్ క్రియేట్ చేశారు. వాళ్ళకు కొత్త బేసిక్ పే ముప్పై ఐదు వేల నుంచి ప్రకటించారు. ఇప్పటి వరకు సర్వే డిపార్ట్మెంట్లో ఏ ప్రమోషన్ ఛానల్ లేదు, ఒక డిపార్ట్మెంట్ టెస్టు రాయలేదు. మేము ఎన్నోసార్లు మొరపెట్టుకున్నా కూడా మీరు రీసర్వే కంప్లీట్ చేయండి చూద్దాం, రీసర్వే కంప్లీట్ చేయండి చూద్దాం. రీసర్వే అనేది వన్ డే ప్రాజెక్ట్ కాదు కాదండి, ఇది టెన్ ఇయర్స్ ప్రాజెక్టు. దాన్ని కూడా మీరు వన్ డేలో కన్ఫైన్ చేయాలంటే చేయలేము మేము కూడా. ఇదే విధంగా ఇంకోటి, మేము మార్చ్ తొమ్మిదవ తారీఖు ఇరవై ఆరు జిల్లాల నుంచి వెయ్యి మంది సర్వేలతో విజయవాడలో మేము బీఆర్టీఎస్ రోడ్లో ర్యాలీ చేయాలనుకుంటున్నాం. ఇదే ఇష్యూ పైన స్టేట్ ప్రభుత్వానికి మేము హెచ్చరికిస్తున్నాము. మీరు మా సమస్యలు పట్టించుకుంటే మీరు ఈ సర్వే మేము జాగ్రత్తగా చేస్తాం, మీకు మంచి పేరు తెస్తాం, మేము మంచి పేరు తెచ్చుకుంటాం. లేదు మీకు మేము మీ డిమాండ్స్ ఏమి పరిష్కరించామంటే మార్చి తొమ్మిదో తారీఖున ఇరవై ఆరు జిల్లాల నుంచి విలేజ్ సర్వేలు అందరూ బీఆర్ విజయవాడ అటెండ్ అయ్యి మేము దాన్ని ధర్నా కింద ప్రకటించుకొని ఆ రోజు ఆ రోజు ఒక నిర్ణయం తీసుకుంటాం. మా డిమాండ్స్ పరిష్కరించలేని పక్షాన రీసర్వే అనేది ఆపడం జరుగుతుంది. Thank you.
తగ్గించాలి, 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 తగ్గించాలి.